ఈరోజు పవన్ కళ్యాణ్ గారు బైక్ ర్యాలీ గొల్లప్రోలు, పిఠాపురం మండలం.
యువతతో వెళ్ళిపోతాడు, యువత ఉంటాడు అనుకుంటారు. మాది ఫస్ట్ తప్పది. నేను ముందు రైతు బిడ్డను. నేను అన్నం పెట్టే రైతుకి గౌరవం ఇచ్చిన తర్వాతే ఏదైనా. అలాంటి రైతుకి అన్నం పెట్టే ఆదుకునే మా మహిళలకి, మా ఆడపడుచులకి మేము అండగా ఉంటానని తెలియజేసుకుంటూ, యువతకు ఉపాధి అవకాశాలు కల్పించేలా ప్రభుత్వం ఉంటుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై టీడీపీ. అదే చేశాను. నేను ఎన్డీఏ కూటమిలో ఉన్నాను, మొదటి భాగస్వామి నేను, తెలుగుదేశం పార్టీ లేదు. నేను ఢిల్లీలో నాయకుల్ని కన్విన్స్ చేసి దేన్ని కన్విన్స్ చేయాల్సి వచ్చింది? కేంద్రం సహకారం లేకపోతే కొన్ని పనులు మనం చేసుకోలేం. మన నీటి ప్రాజెక్టులు ఆగిపోయినాయి, వాళ్ళు కూర్చోబెట్టి రివర్స్ టెండరింగ్ అని చెప్పి రకరకాల పిచ్చి పనులు చేశాడు జగన్. ఇవన్నీ మనం తిరిగి స్టార్ట్ చేసుకోవాలంటే కేంద్రం సహకారం లేకపోతే ఏ పనులు అవ్వవు. నరేంద్ర మోదీ గారికి నేను వివరించాను, అమిత్ షా గారికి వివరించాను, నడ్డా గారికి, జాతీయ స్థాయి నాయకులందరికీ వివరించి మీరు రావాలి, మీరు మీ బ్లెస్సింగ్స్ కావాలి, మీ ఆశీర్వాదం కావాలి, కలిసి వెళ్తామంటే అందరూ వచ్చి మనస్ఫూర్తిగా ఈ రోజున అండగా నిలబడ్డారు. ఈ రోజున మనం చాలా బలంగా తీసుకెళ్దాం. మన కూటమి మీ దృష్టికి తీసుకొస్తున్నాం. మన కూటమి చాలా బలంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నాం. వైసీపీ ఓడిపోతుంది, వైసీపీ అవినీతి కూటమిని బద్దలు కొట్టేస్తున్నాం. ఇందాక దారిలో మన యువత ఆ ఫ్యాన్ని బైక్ కట్టుకొని ఈడ్చుకుని వస్తా ఉన్నారు. రెండు రెక్కలు దిగిపోయినాయి, ఉన్న ఒక్క రెక్క ఉంది. ఆ ఒక్క రెక్కని పట్టుకొని తీసుకెళ్తున్నారు. కరెక్టే, అరటి పండు తొక్కేది, పండు లేదు లోపల, తొక్క ఉంది. అరటి పండు తొక్క ప్రభుత్వాన్ని తీసి ఎలక్షన్లో చెత్తబుట్టలో పడేద్దాం. మనకి మన కూటమి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వ కూటమిని మనకి స్థాపించుకుందాం. నేను పిఠాపురం, నేను ఒక్కొక్క తెలుగుదేశం నాయకులను అడుగుతున్నా, మీరు నాకు సహకారం ఇవ్వండి. ఒక్కొక్క తెలుగుదేశం నాయకుల్ని వర్మ గారిని అడిగాను, వర్మ గారిని ఒకటే అడిగా, నేను పిఠాపురంలో పోటీ చేస్తుంటే ఒకటే అడిగాను, ఒక నిమిషం, వర్మ గారిని ఒకటే అడిగాను, మన ఆఫీస్కి వస్తే, వర్మ గారు నేను ముందు మీ ఇంటికి వచ్చి నేను మీ సహకారం తీసుకొని మీ సపోర్ట్ తీసుకోకుండా నేను బయటికి వెళ్ళను. నేను ఒక పార్టీ అధ్యక్షుడైనప్పటికీ కూడా, నాకు చంద్రబాబు గారితో సత్సంబంధాలు ఉన్నప్పటికీ కూడా స్థానికంగా బలవంతుడు ఈయన, ఆయన నేను గుర్తించాను. ఆయన ఒకటే చెప్పా, ఆయన ఎమ్మెల్సీగా అవ్వాలి, ఇక్కడ త్యాగం చేస్తే ఆయన చట్టసభల్లోకి కూడా వెళ్ళాలి, పట్టభద్రులు మనకి ఆ చట్టసభలోకి వెళ్ళాలి. నా వంతు సహకారం కూడా చంద్రబాబు గారు ఆల్రెడీ చెప్పారు, ఆయనకి క్షత్రియ కోటాలు ఇస్తానని. అలాగే నేను కూడా చెప్తున్నాను, సంపూర్ణంగా నా మద్దతు వారికి తెలియజేస్తాను. ఆయన ఎమ్మెల్సీ వెళ్ళే వరకు నేను సహకారం ఉంటుంది.
ఇంకొకటే కాదు, తెలుగుదేశం కార్యకర్తలకి, నాయకులు కూడా చెప్తున్నాం, జనసేన వేరు కాదు, జనసేన వేరు కాదు, తెలుగుదేశం వేరు.